नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఇప్పుడు మాట్లాడు. హాయ్. తెలంగాణ జర్నలిస్ట్ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షునిగా నేను గత మూడు సంవత్సరాలుగా కొనసాగుతున్నా. ఇప్పుడు హైదరాబాద్ నుంచి మేము మీటింగు బయలుదేరుతున్నాం. ఈరోజు నైట్ మీటింగ్ ఉంది. జర్నలిస్టుల సమస్య కొరకు, జర్నలిస్టుల నివేశ స్థలాల కొరకు మేము నిరంతరం కృషి చేస్తున్నాము. మా ఆర్గనైజేషన్ నుండి అందరూ జర్నలిస్టులు ఈ సభకు ఎక్కువ సంఖ్యలో హాజరు కావాలని నేను అందరికీ మనవి చేస్తున్నా. ఈ జర్నలిస్టుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్రిడేషన్తో సంబంధం లేకుండా వాళ్ళకు నివేశ స్థలాలైనా, ప్లస్ ఇంకా హెల్త్ కార్డులైనా, నెక్స్ట్ ఇంకా మనకు వాళ్ళకు బస్ పాసులు ఇవన్నీ కల్పించాలి. అక్రిడేషన్ అనేది ఒక గవర్నమెంట్ గుర్తింపు లాంటిది. కానీ జర్నలిస్టులు ఇప్పుడు ఏంటంటే అదే అక్రిడేషన్తో గుర్తిస్తుర్రు. కానీ అదే అక్రిడేషన్ అనేది మీరు ఖచ్చితంగా కాదు. మేము ఇచ్చిన ఆర్ఎన్ఐ సర్టిఫికేట్ ఉన్న ఐడి కార్డు ప్రతి ఒక్కటైనా జర్నలిస్టులకు ఐడెంటే. ఇది ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ తక్కువ చిన్న చూపు చూడడానికి ఇది మేము దీనికి అంగీకరిస్తున్నాము. ఈ దీని ఈ అక్రిడేషన్ లేకుండా మేము చేసే ఉద్యమమే తెలంగాణ జర్నలిస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి మేము నివేశ స్థలాలు కానీ, మేము సీఎం సీఎం రేవంత్ రెడ్డిని కానీ మేము కలవను త్వరలో. ఈ అక్రిడేషన్ సంబంధం లేకుండా చిన్న పత్రికలు అందరినీ గుర్తించి వాళ్ళందరికీ అన్ని రకాల గవర్నమెంట్ సదుపాయాలు కల్పించాలి. ఎందుకంటే దాదాపు తెలంగాణలో ఒక మూడు వేల మందికే ఉంటుంది అక్రిడేషన్, కానీ ఒక లక్ష మంది జర్నలిస్టులు ఉన్నారు. కానీ ఇలా పరిస్థితి ఏంది చాలా దారుణమే కదా. ఎందుకంటే అక్రిడేషన్ సంబంధం లేకుండా వాళ్ళకి గుర్తింపిస్తే వాళ్ళ పిల్లల బడి ఫీజులు కానీ, వాళ్ళకి ఆరోగ్యపరంగా హెల్త్ కార్డులు కానీ అన్ని రకాలుగా వర్తిస్తాయి. అందరికీ ధన్యవాదాలు.